నిన్ను చూసిన ప్రతి ఒక్కరు చెప్పాలి, వీళ్ళు నిజమైన క్రైస్తవులు, నిజమైన క్రైస్తవులు. వీళ్ళు క్రీస్తుని ప్రతిబింబిస్తున్నారు, క్రీస్తుని ప్రత్యక్షపరుస్తున్నారు, క్రీస్తు కొరకు తమ జీవితాలను అంకితం చేసుకున్నారు. వీళ్ళని మనం ఎన్ని చెప్పినా మన అలవాట్లోకి రారు. చెప్పి ప్రయోజనం లేదు వీళ్ళకి. వీళ్ళు ప్రభుత్వం హత్తుకొని జీవిస్తున్నటువంటి ప్రజలు అనే సంగతి ప్రజలు గుర్తించాలి. మనం ఏమి బోర్డులు తగిలించుకొని తిరగాల్సిన అక్కర్లేదు, నేను ప్రభువుని నమ్ముకున్నాను హో అని తప్పుడు వాయించుకోవాల్సిన అక్కర్లేదండి. ప్రభువుని నమ్ముకున్నాను హో అని నీ ప్రవర్తన, నీ బిహేవింగ్ గమనించిన ప్రతి ఒక్కరు చెప్పాలి, is a true Christian, ఇతను నిజమైన.